నమస్కారం. Love Marriage యోగాలు. నేను కన్సల్టేషన్లు ఇస్తున్న క్రమంలో జన్మజాతక చక్రం చూడంగానే వెంటనే గుర్తుపట్టే కొన్ని సూత్రాలు ఉన్నాయి. ఈ వీడియోలో అవే మీకు సింపుల్గా చెప్తాను. మొదటిది శుక్రగ్రహ శక్తి. శుక్రుడికి లగ్నం 5, 7, 11వ భావాలతో గనక కనెక్షన్ ఏర్పడితే, లేదా శుక్రుడు Rahu, శుక్రుడు చంద్రుడు, శుక్రుడు కుజుడు వీళ్ళ మధ్యలో కలయిక ఉంటే సూటిగా ఇది ప్రేమ, ఆకర్షణ, స్వయంగా చేసుకునే ఎంపికని సూచిస్తుంది. రెండోది 5వ భావం యొక్క యాక్టివేషన్. 5వ భావాధిపతి లగ్నంలో కానీ 7వ భావంలో కానీ 11వ భావంలో కానీ ఉంటే 5, 7వ భావాధిపతులు మధ్యలో వీళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకుంటున్నా కానీ పెళ్లికి ముందు ప్రేమ సహజంగానే ఏర్పడుతుంది. మూడోది Rahu యొక్క పాత్ర. Rahu 5వ భావంలో కానీ 7వ భావంలో కానీ 11వ భావంలో కానీ ఉన్నా, లేదా Rahu శుక్రుడు 7వ భావాధిపతి వీళ్ళ మధ్యలో కలయిక ఉన్న భిన్న కులం, భిన్న సంస్కృతి, అన్కన్వెన్షనల్ ప్రేమ వివాహాన్ని ఇది సూచిస్తుంది. నాలుగోది 7వ భావం. 7వ భావాధిపతి 5వ భావంలో ఉన్న భాగస్వామిని మనసు ఎంచుకుంటుంది, లేదా Shukra చంద్ర రాహువుల మధ్యలో కలయిక ఉన్నా కూడా ప్రేమ బలపడుతుంది. ఐదోది కుజుడు. కుజుడు 7వ భావంలో లేదా 5, 7వ భావాలపై దృష్టి ఉన్న ఫ్యాషన్ పెరుగుతుంది, స్వతంత్ర నిర్ణయం బలపడుతుంది, లేదా కుజరాహుల కంజంక్షన్ ఉంటే ఇంటర్ కాస్ట్ మ్యారేజ్కి ఇది స్పష్టమైన సూచన. ఆరవది చంద్రుడు. చంద్రుడు శుక్రుడు కలిసి ఉంటే ప్రేమాభిమానాలు గాఢంగా ఉంటాయి. చంద్ర Rahu వీళ్ళిద్దరి మధ్యలో కంజంక్షన్ ఉన్నా కూడా అకస్మాత్తుగా ప్రేమ మొదలవుతుంది. నవాంశ చక్రం D9 లగ్నం కానీ 7వ భావాన్ని కానీ శుక్రుడు Rahu చంద్రుడు గనక ప్రభావితం చేస్తుంటే స్వయం ప్రేరిత ప్రేమ వివాహం దాదాపు ఖాయం. D1లో కనిపించిన యోగాలు D9లో రిపీట్ అయితే మాత్రం ఇది ఆల్మోస్ట్ కన్ఫర్మ్ లవ్ మ్యారేజ్ని సూచిస్తుంది. లవ్ మ్యారేజ్కి అత్యంత శక్తివంతమైన ఫార్ములా D1లో 5, 7వ భావాధిపతుల మధ్య కనెక్షన్, శుక్రుడి బలం. D9లో 7వ భావంపై Shukra రాహువుల ప్రభావం ఉంటే ప్రేమ పెళ్లి దాదాపు నిశ్చితం. లవ్ మ్యారేజ్కి సహజంగా మద్దతిచ్చే రాసులు ఏవయ్యా అంటే kumbham, tula, మీనం, dhanassu, mithunam. ఈ రాసులు స్వేచ్ఛ, ప్రేమ, వ్యక్తిగత ఎంపికకు బలాన్ని ఇస్తాయి. మీ జన్మజాతక చక్రంలో 5, 7వ భావాల మధ్య కనెక్షన్ ఏమైనా ఉందా? Shukra రాహువులు లేదా Shukra చంద్రుల కంజంక్షన్ ఉందా? కామెంట్ చేయండి. మరిన్ని జ్యోతిష్య విశ్లేషణల కోసం AstroVeda Creations ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.